పోతివా జోడుగాని జోడు లోపల నానా జోలేడ వాసి పోతివా నాయనా. ఇవాళ రోజు లోపల నువ్వు లేని లోగిల్లు లోగిల్లు చిన్నవాయనే నానా నర్సయ్య. నా భార్య సరోజన ఇక నేను పోతున్ననే బామా, నీ జెండ వాసి నేను వెళ్ళిపోతున్నా. అవగారి భగవంతుడు రానాని నేనంటే గుత్తులకు తల్లగట్టి బామా నన్ను గుంజుకొని పోతున్నాడే బామా. నాకిద్దరు కొడుకులు, నాకొక్క బిడ్డను సంబరపడ్డవే నానా. నలుగురు అన్నదమ్ములు మా తోడ ఒక్క ఆడిబిడ్డంటివా ఓ నానా నరసయ్యో. నా ముగ్గురు తమ్ముళ్ళాల నేను వెళ్ళిపోతున్నా, అక్క నరసవ్వ నేను వెళ్ళిపోతున్నా. పపగారి భగవంతుడు రానాని నేనంటే నన్ను తీసుకొని పోతున్నాడు. బాగి తీరింది కొడకా పరశురాములు నా కొడక కృష్ణమోహను, కోడలా పరణ, కోడలా శిరీష, నా బిడ్డ రేణుక, అల్లుడా నాగరాజు, నా ఇంటి మహాలక్ష్మిని వేసి నీ చేతులు పెట్టినవు కాదు అల్లుడా. ఆపద చిన్నాడు అవ్వయాది గత్తది, బాధ కలిగినాడు బాబు యాది గత్తడు. రేపు రేపటికల్లా నా బిడ్డకి ఏదన్నా కట్టగాల వస్తే కాళ్ళకు ముళ్ళు కట్టగాల వచ్చినాడు ఆడబిడ్డలగవ్వా ఏ దేవుడు ఆదికి రాడు. తల్లి యాది కత్తది, తండ్రి యాది కత్తది అంటారే అవ్వా. తోడుగా మాతో ఉండి నీడల మాతో నడిచి, తోడుగా నాతో ఉండి నీడల మాతో నడిచి జెండ వీడి పోతీవా ఓ నానా. నానా మల్లెన్నాడస్తావే నర్సన్నా.
తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి,
ఇల్లు ఎల్లి పోతా ఉంటే ఇల్లు చిన్న వాయన నానా.
ఇల్లు ఎల్లి పోతా ఉంటే ఇల్లు చిన్న వాయనానా,
వాడ ఎల్లి పోతా ఉంటే వాడ చిన్న వాయన నానా.
వాడ ఎల్లి పోతా ఉంటే వాడ చిన్న వాయనానా.
పోతున్నా నా కొడగా నా కొడగా పరశురాములు.
పోతమున్నా నాది కొడక నా కొడక పరశురాములు,
పోత ఉన్నా నా కొడగా నా కొడగా కృష్ణమోహను.
పోత ఉన్నా నాది కొడక నా కొడక కృష్ణమోహను.
నేనెళ్ళి పోతా ఉన్నా నా బిడ్డ రేనవ్వా,
నేనెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డలేనవ్వా.
మిమ్ములానే గంటినే నా బిడ్డ. బిడ్డ మీరా దాగనాలేదురా నా బిడ్డ.
తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి,
నలుగుట్ల పోతా ఉంటే నవ్వు మోగా ఉండే నానా,
నలగొట్ల పోతా ఉంటే నవ్వుగా ఉండను నాన్న,
నానా ముగ్గుట్ల పోతా ఉంటే ముద్ద మోగా ఉండే నానా.
ముగ్గుట్ల పోతా ఉంటే ముద్దమోక ఉండను నాన్న.
ఓ కొడుకులాలా, నా ఇద్దరు కోడళ్ళు నేను వెళ్ళిపోతున్నా. మీ ఆడిబిడ్డ బయలవ్వా, మీ అత్తమ్మ సరోజన బయలము, మీ ఆడిబిడ్డ ఇంటికి వచ్చిన నాడు మీ అక్క ఎల్లల్లోల భావించురు బిడ్డ. కట్టిన ఇల్లున్నది బిడ్డ, నేను పెట్టిన పొయ్యి ఉన్నది బిడ్డ. కొడుకులాల నేను వెళ్ళిపోతున్నా, మీ తోడ జల్ల బయలం రా కొడుక, తోడ పుట్టిన తోడ తిరగబోదు కొడుకులాలా. తోడ పుట్టిన తోడు కొడగా తోడన్నా తిరగా ఓదువా,
తోడబుట్టిన తోడు కొడక తోడన్నా దొరకబోదు,
తోడ పుట్టిన తోడు కొడగా 90 ఆవడ పోయినా గాని
తోడబుట్టిన తోడు కొడక 90 అయినా గాని,
90 ఆవడమైనా తోడు తిరగబోదు, 80 ఆమడమైనా మన ఎన్ను కానరాదు, 60 ఆమడమైనా మన ఆడబిడ్డల ఆత్మ కొడుకులాలో. ఇక నేను పోతున్నా నాక, నేను వెళ్ళిపోతున్నా నర్సవ్వా, నేనున్నప్పుడు మన ఇంటికి వచ్చిపోయే అక్క. నా అక్క నర్సవ్వా, నేను వెళ్ళిపోతున్నా. నా తమ్ముడా కనకయ్యా, నా తమ్ముడా శ్రీనివాసు, తమ్ముడా యాదగిరి, ఒక్క తల్లి కడుపు లోపల మనం నలుగురము పుట్టినవురా, మన తోడ ఒక్క ఆడి పిల్లరా. బలగములకేలి అన్నా అన్నను వాసిపోతి వారా అన్నా, ఇవలటి రోజు లోపల తురాయి వారిల్లల్లా నీ పేరు మారుతున్నదన్నా, నీ పండు పొడిచిపోతున్నదిరా అన్నయ్యా. కాలిని వండుకున్నారా అన్న, కట్టు కట్టు దాదుకున్నారా అన్ను, చేతిని వండుకున్నారా అన్నయ్యా, సారి పెద్ద ఎత్తుకురా అన్నా. మరదన్ను నేనెల్లా దేవుడైనా మెచ్చుకొంటా పోతయున్నాడా,
ఇచ్చిన దేవుడైనా మెచ్చుకొండా పోత ఉన్నాడా,
ఇచ్చిన దేవుడైనా మెచ్చుకొంటా పోతా ఉండువా.
ఇచ్చిన దేవుడైనా మెచ్చుకొండా పోత ఉన్నాడా.
కాకంత బలగా మూలా ఓ నానా, నాన్న కాడగడచి వెళ్ళిపోదివా నర్సయ్యా.
మాతో ఉండి నీడలా మాతో నడిచి.
నా కొడుకులాలా రాములు భార్య రాములు పూర్ణ పర్ణ కళ్యాణ శిరీష, నా బిడ్డలాల రేణుక, నాగరాజు అల్లుడా, నా బిడ్డ మాధవి, అల్లుడా రాములు, నా బిడ్డ శ్రీవాణి, అల్లుడా మల్లేశం, నా బిడ్డ శిరీష, అల్లుడా వేణుగోపాలు, నా బిడ్డ రాధవ్వ, నా అల్లుడా కృష్ణ, చిన్న బిడ్డ రమ్యవ, నేను వెళ్ళిపోతున్నా. ఇవలటి రోజు లోపల నేను లేనా అని చెప్పి కలకల ఆడకుండ్రి, కన్నీరు తీయబోకుండ్రయ్యా. ఒక్క మూటి బచ్చులో మీరు కలిసి వెలిగి ఉండుండ్రి. ఉండే దాపు దండుతుండే అన్నా నువ్వు తో పట్టుకొని పోతరా అన్నా, జోరు పెద్ద పులోలు ఉంటివిరా అన్నయ్యా, ఇంటికి వెలుగోల ఉంటివి, నువ్వు వెళ్ళి ఇల్లు చీకటైపోయరా అన్నయ్యా. పోతున్నా పోతున్నా కొడకా నా కొడకా,
పోతున్నా పోతున్నా కొడకా నా కొడకా,
పోతున్నా పోతున్నా బిడ్డ నా బిడ్డ,
పోతున్నా పోతున్నా బిడ్డ నా బిడ్డ.
నా బిడ్డ రేనవ్వా, ఇక నేను పోతున్నా బిడ్డ. ఇచ్చిన దేవుడు మెచ్చి కొండ వంగ ఎంతమంది ఉన్నవారు అడ్డురారు. ఇవరటి రోజు లోపల మన కాగంత బలగం లోపల నేను ఒక్కొని వాసిపోతున్ననే బిడ్డు. పోయి ఉన్నది ఎన్ని రోజులకు ఉన్న ఏర తప్పదు, నూరెళ్ళున్న సావు తప్పది. నా బిడ్డ బైరం అల్లుడా, ఇవరటి రోజు లోపల నీ కోపం వచ్చి నా బిడ్డను దెబ్బ కొడితే నా బిడ్డ చెట్టు ఏడుస్తుంది. నా అయ్యో చెప్పుకుందునా, ఎవరికేమో చెప్పుకుందునా అని నా బిడ్డ ఏడుస్తుంది. నా బిడ్డ పైల మల్లో నాగరాజు పోతున్నా పోతున్నా బిడ్డ.
ఓ బిడ్డ.